హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను బొంబాయి రవ్వ బియ్యం పిండితో ఉండ్రాళ్ళు అయితే చేశానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే కడాయి అయితే పెట్టేశాను. చూడండి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. నెయ్యి అయితే వేడవుతుంది. 2 విలాచీలు తీసుకున్నానండి. విలాచీలు అయితే ఇలా చిత్త కొట్టి విత్తనాలు అయితే తీసాను, మీకు చూపిస్తున్నాను. అలాగే కిస్మిస్లు, కర్బూజా పలుకులు, మళ్ళీ వాన పలుకులు ఇవన్నీ తీసుకున్నానండి. అన్నీ అయితే నెయ్యిలో వేసి మంచిగా వేయించాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అది కూడా అందులో వేసేస్తున్నాను. దాన్ని కూడా కొద్దిగా వేయించాలండి. ఇలా అయితే వేయించిన తర్వాత పక్కకేం తీయడం లేదండి, నాన్ స్టిక్లోనే ఉంటుంది. ఇప్పుడు మిల్క్ తీసుకుంటున్నానండి. టీ గ్లాస్తో 2 గ్లాసుల మిల్క్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో దాంతోనే తీసుకుంటున్నాను. అవైతే రవ్వలో వేసి మంచిగా కలపాలి. రవ్వ మంచిగా ఉడకాలండి. మనం సిరా ఎలా చేస్తామో అలాగే సేమ్. ఇప్పుడైతే ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. ముందుగానే తరిగి పెట్టాను బెల్లాన్ని. ఈ బెల్లం అంతా రవ్వలో మంచిగా కరిగేలాగా కలపాలి. ఇలా మంచిగా కలుపుతూ ఉడికించాలి, మంచిగా ఉడకాలి. ఇలాగే కలుపుతూ ఉండాలి అడగంటకుండా. ఇలా కలిపేసి అయితే గట్టిగా అయిన తర్వాత మూత పెట్టేస్తాను. రవ్వ మంచిగా ఉడికి రవ్వలు రవ్వలుగా ఉంటుంది, పుసలు పుసలుగా. 2 మినిట్స్ మూత పెట్టి తీసానండి. చూడండి, ఇప్పుడైతే మంచిగా సీరా రెడీ అయింది. ఒకసారి అంతా మంచిగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తాను, చల్లారుతుంది ఈలోపు. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకున్నాను. ఇందులో 2 గ్లాసుల మిల్క్ వేస్తున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. టీ గ్లాస్తో వేసానండి. అలాగే పావు స్పూను సాల్ట్ వేసాను, అర స్పూను నెయ్యి వేస్తున్నాను. ఈ పాలని మంచిగా మరిగించాలి. ఒకసారి అయితే మంచిగా కలపాలి స్టిక్తో. ఇలా కలిపిన తర్వాత పాలైతే మంచిగా మరుగుతున్నాయండి. ఈ మరిగే పాలలో 2 గ్లాసుల బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మంచిగా కలపండి. చల్లారిన తర్వాత అయితే ముద్దలాగా చేయాలండి. ఇప్పుడైతే ఒకసారి మంచిగా కలిపి పక్కకు పెట్టేస్తాను చల్లారే వరకు.
సిరా అయితే చల్లారిందండి. దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా సిరా మొత్తం ఇలాగే చేసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పిండి కూడా చల్లారిందండి. మనం పాలు వేసి ఉప్పిన పిండి కూడా చల్లారింది. దీన్ని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత చెయ్యికైతే నెయ్యి అప్లై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలండి. బియ్యం పిండి ముద్ద తీసుకొని ఇలా ఉండలా చేసుకొని ఇలా వత్తేసుకోవాలి. చిన్నగా చేతిపైన ఇలా వత్తేసుకొని మనం ముందుగా చేసి పెట్టిన సిరా లడ్డూని ఇందులో పెట్టేసి చుట్టేయాలి. ఇలా పగిలిపోకుండా మెల్లగా చుట్టేసి మంచిగా రౌండ్గా బాల్లాగా చేయాలి. చూసారు కదా, ఇప్పుడైతే ఉండ్రాళ్ళు రెడీ అండి. అన్నీ ఇలాగే చేయడము. ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. సేమ్ చెయ్యికి అలాగే నెయ్యి రాసుకోవాలండి ప్రతి దానికి కూడా, ఎందుకంటే టేస్టీగా ఉంటాయి. మళ్ళీ పిండి కూడా అతుక్కోదు చెయ్యికి. ఇలాగే చిన్నగా వత్తేసిన తర్వాత, రొట్టెలాగా వత్తిన తర్వాత రవ్వ లడ్డూని అందులో పెట్టేసి చుట్టేయాలండి రౌండ్గా. ఇలా అన్నీ ఇలాగే చేయడం. అన్నీ అయితే చేసేసాను చూడండి. అన్నీ చేసి ఇలా పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. అందులో ఒక అర లీటర్ అన్ని వాటర్ వేసి స్టాండ్ పెట్టేశాను. ఇప్పుడైతే జల్లి గిన్నె తీసుకున్నానండి. అందులో ఈ ఉండ్రాలను అన్నిటిని పెట్టేసి ఆవిరికైతే ఉడికించాలి. ఒక 2 మినిట్స్ కడాయిలో పెట్టి మూత పెట్టేస్తున్నాను. చూడండి, 2 మినిట్స్ అయింది, మూత తీసాను. ఎందుకంటే ముందుగానే సగం ఉడికిన పిండి ఉంది కదా, ఇప్పుడైతే తొందరగా ఉడికిపోతుంది. మంచిగా అయితే ఉడికినాయండి. తీసాను చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇలాంటి ఉండ్రాలు చేసి పెట్టిన తర్వాత వినాయకుడు అయితే మంచిగా తింటాడండి. పైనుండి ఇలా నెయ్యి వేసుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయనేసి కామెంట్ చేయండి. కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొద్దిగా పైనుండి నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నా రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేయండి. ఈజీ రెసిపీ అండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా కూడా చేస్తారు.